Hello guys, welcome to my channel. Last వీడియోలో మార్గశిర మాసం లక్ష్మీవారి వ్రత పూజ అయితే మీకు షేర్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఎవరు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఎటువంటి నైవేద్యాలు సమర్పించాలి అనే డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు ఫుల్గా చూసేయండి. ఈ మాసం లక్ష్మీవారం పూజ చేస్తాం కాబట్టి మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటాము. ఈ వ్రతం చేసుకోవడానికి పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక గురువారం తెల్లవారుజామునే నిద్రలేచి తలపై నుంచి నీళ్లు వేసుకుని స్నానం చేయాలి. అంటే తలంటు స్నానం అయితే చేయకూడదండి. షాంపూ కానీ కుంకుడుకాయలు కానీ అవి అయితే యూస్ చేయకూడదు. అలాగే జుట్టుకు నూనె రాయడం, చిక్కులు తీయడం, దువ్వుకోవడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇక ముఖ్యంగా పూజ అయ్యే వరకు అయితే ఏం తినకూడదు. మీరు ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయొచ్చు. అలా ఉండలేను అనుకున్న వాళ్ళు మాత్రం పూజ అయ్యే వరకు ఖచ్చితంగా ఏం తినకుండా పూజ అయితే చేసుకోవాలండి. ఆ రోజు మాత్రం నాన్ వెజ్ తినకండి. పూజ చేసిన వాళ్ళైతే సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. అలాగే ఈ రోజు మొత్తం శాంతంగా ఉండాలండి. చిన్నపిల్లల్ని తిడతాం, చీపురుతో కొడతాం కానీ, గొడవలకు వెళ్తాం కానీ, ఎవరి మీద కోపం చూపించడం అలాంటివి అస్సలు చేయకూడదు. అలాగే పూజ అనేది సూర్యోదయానికి ముందే అయిపోవాలండి. ఇంక ఈ పూజ ఎవరు చేయాలంటే ఆనవాయితీ ఉన్నవాళ్ళు కలసం పెట్టుకుని చేస్తారండి. ఆనవాయితీ లేని వాళ్ళైతే కలసం పెట్టుకోకుండా చేసుకుంటారు. మాకు ఆనవాయితీ లేదు, ఈ పూజ మేము చేయాలి అనుకుంటున్న వాళ్ళైతే కలసం పెట్టుకోకుండా చేయండి. ఈ మాసంలో మనం ఐదు గురువారాలు అమ్మవారిని పూజిస్తాము. లేదు మేము చేయలేను అనుకుంటే మూడు గురువారాలు చేసుకోండి. లేదు మేము అది కూడా చేసుకోలేము అనుకున్న వాళ్ళు ఒక్క గురువారం అయినా చేయొచ్చు. పూజ చేయాలనుకున్న వాళ్ళైతే ఐదు గురువారాలు, మూడు గురువారాలు లేదా ఒక్క గురువారం అలా పూజ అయితే చేసుకోండి. ఈ మాసంలో మనం గురువారం పూజలు చేస్తాం కాబట్టి దానికి ముందు రోజు అంటే బుధవారమే ఇల్లు గడపలు అన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. గడపలకి పసుపు కుంకుమ తోరణాలతో అలంకరించుకోవాలి. ద్వారం దగ్గర మంచిగా ముగ్గులు వేసుకోండి. అలాగే దేవుడి పటాలు కూడా ముందు రోజు తుడిచేసి కుంకుమ బొట్లు అనేవి ముందు రోజు పెట్టుకోండి. ఈ లక్ష్మీవార వ్రతంలో మనం ముఖ్యంగా నివేదించాల్సిన నైవేద్యాలు అవి ఒక్కో వారం ఒక్కో నైవేద్యాలు నివేదించాలి. పూజ అయితే మనం ఎప్పుడు lakshmipooja ఎలా చేస్తామో అలాగే చేసుకోవచ్చు. ఫస్ట్ వారం పులగం, రెండో వారం తిమ్మనం అట్లు, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, ఐదో వారం పూర్ణం బూరెలు. వీటితో పాటు మీరు ఇంకేమన్నా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇవి మాత్రం ముఖ్యంగా పెట్టాలి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. Thanks for watching. Bye guys.